Telangana రాష్ట్ర ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు జయలక్ష్మి గారు మనతో ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడు టీఆర్ఎస్ కూడా వంద రోజులు సమ్మె చేయడం జరిగింది. వంద రోజులు సమ్మె కూడా సమ్మె సమయంలో కూడా ఈమె కూడా సానుకూలంగా సమస్యలు పరిష్కరించి పరిష్కరించబడ్డట్టు మాకు తెలియదు, పరిష్కరించలేదని మేము భావిస్తున్నాం. అదే సందర్భంలో తర్వాత కూడా వంద రోజుల సమ్మె తర్వాత కూడా పరంపరంగా పోరాటాలు, సమ్మెలు, ధర్నాలు చేయడం చేశారు. కానీ కేసీఆర్ కొన్ని ప్రకటన చేశారు, పదివేలు వేతనం ఏదో పరిష్కారం ఇస్తానని ప్రకటన చేసినట్టు మాకు ఒకసారి గుర్తు. అది అమలు అయిందా లేదా? అసలు బీఆర్ఎస్ పాలనలో ఆశా వర్కర్స్ వాళ్ళు ప్రతి పనికి వాళ్ళే. ఈ ఆరోగ్య సమస్యలు అంటే ప్రెగ్నెన్సీ కానీ, గర్భిణీ స్త్రీల యొక్క వాళ్ళ వెల్ఫేర్ కానీ, వాళ్ళ డెలివరీ సమస్య కానీ, లేకపోతే ఇన్ఫాంట్స్ యొక్క మంచి చెడ్డలు, అట్లాగే ఏమైనా ఈ కరోనా టైంలో వాళ్ళ సేవలు మామూలు కాదు. విపరీతంగా అన్ని రకాలుగా వైద్యం కాడికి వచ్చేవాడికి అన్ని రకాలుగా ఎన్నో గణాంకాలు సేకరణ కేవలం అన్ని చాలా వాళ్ళు వాడుకుంటారు. కానీ వాళ్ళు న్యాయమైన శాలరీస్ కానీ, అట్లాగే వాళ్ళు వివిధ ప్రాంతాలు తిరిగి డేటా కలెక్షన్ కానీ, లేకపోతే రోగులకి కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, సర్వీస్ చేసే వాళ్ళకి ఏమైనా రాయ టీఏడిఏ లాంటివి కానీ, ఎక్స్ట్రా ఏమైనా సబ్సిడీ ఏమైనా రాయితీలు కానీ, లేకపోతే అలవెన్స్లు కానీ ఇస్తున్నారా లేదా? మీరు గత కాలంలో చేసిన పోరాటంలో ఏం సాధించారు? భవిష్యత్తు మీ భవిష్యత్తు కర్తవ్యాలు, మీ ప్లాన్ ఏమిటి?
అందరికీ నమస్కారం. నా పేరు P Jayalakshmi, Telangana ASHA workers union C I T U రాష్ట్ర అధ్యక్షురాలిని. తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై ఎనిమిది వేల మంది ఆశా వర్కర్లు పనిచేస్తున్నారు. వీరంతా కూడా మొత్తం ఆరోగ్య సేవలు ప్రజలకు అందిస్తారు. ఇంకా అనేక సేవలు కూడా చేస్తున్నారు క్రింది కింది స్థాయిలో. తెలంగాణ రాష్ట్రంలో అనేక పోరాటాలు కూడా ఆశా వర్కర్లు నిర్వహించారు. ముందు నూట ఆరు రోజుల సమ్మె చేశారు. ఆ తర్వాత కూడా ఈ ఎన్నికల కంటే ముందు కూడా పదిహేను రోజులు నిరవధిక సమ్మె చేశారు, సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ తొమ్మిది వరకు. ఈ సమ్మె సందర్భంగా ప్రధానంగా ఆశా వర్కర్లు డిమాండ్ చేసింది ఏంటంటే, ఆశా వర్కర్లకు తెలంగాణ రాష్ట్రంలో ఫిక్స్డ్ వేతనం లేదు, పీస్ రేట్ అంటే పనిని బట్టి పారితోషికం ఇస్తారు. రోజంతా పని చేస్తున్నాం కానీ ఆ కేసులు ఉండకపోవడం వల్ల నెలకిచ్చేసరికి అది తగ్గి తగ్గుతుంది. సేవలేమో ఉంటున్నాయి కానీ డబ్బులేమో తక్కువ వస్తున్నాయి. ఇది ఈ విధానాన్ని రద్దు చేయాలి, ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కూడా ఆశా వర్కర్ల డిమాండ్ అది. అందుకని తెలంగాణ రాష్ట్రంలో ఫిక్స్డ్ వేతనం ఆశాలకు పద్దెనిమిది వేలు ఇవ్వాలి. అట్లాగే ప్రమాద బీమా సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, క్వాలిటీ యూనిఫామ్, ఇంకా అనేక డిమాండ్లతోటి పదిహేను రోజుల నిరవధిక సమ్మె కూడా ఈ ఎన్నికల కంటే ముందు ఆశా వర్కర్లు నిర్వహించారు. చివరి రోజు అంటే అక్టోబర్ తొమ్మిదవ తేదీన కోటి హెల్త్ డైరెక్టర్ ఆఫీసు కోటి దగ్గర సిగ్నల్ దగ్గర మొత్తం వేలాది మంది వేలాది మంది ఆశాలు అక్కడ కూర్చొని మొత్తం నాలుగు రోడ్లను మొత్తం కూడా దిగ్బంధనం చేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడ కూర్చుంటే అధికారులు వెంటనే దిగి వచ్చి యూనియన్ రాష్ట్ర కమిటీతో రాష్ట్ర కమిటీ సభ్యులతో చర్చలు జరిపారు. ఈ చర్చల సందర్భంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆశా వర్కర్లు ఏమేమి మీకు డిమాండ్స్ ఉన్నాయి, ఏం పరిష్కారం కావాలని మీరు ఏదైతే వినతి పత్రం ఏదైతే డిమాండ్ చేస్తున్నారో కోరుతున్నారో వీటి మీద ఐఏఎస్ ఆఫీసర్తో కూడిన ఒక కమిటీని మేము వేస్తాం. ఆ కమిటీ ఈ సమస్యలన్నింటినీ కూడా మొత్తం స్టడీ చేస్తుంది. స్టడీ చేయడమే కాదు, మిమ్మల్ని కూడా మళ్ళీ ఆ కమిటీ పిలిచి మీ మీతో కూడా వివరాలు తీసుకుంటుంది. ఇవన్నిటిని మొత్తం స్టడీ చేసి ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం అనేది మీ డిమాండ్ ఏదైతే మీరు చెప్తున్నారో ఇవన్నిటి మీద ఒక నివేదిక మేము తయారు చేసి ప్రభుత్వానికి మేము అందిస్తాం. ఖచ్చితంగా పరిష్కారం చేసే విధంగా మేము చూస్తామనేసి అధికారులు డైరెక్టర్ గారు ఆ రోజు హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడమే కాదు, ఈ ఈ పాయింట్స్ అన్నీ కూడా మొత్తం రాసి వాళ్ళు మేము సంతకం పెట్టి డైరెక్టర్ గారికి ఇచ్చాం. అయితే దాంతో ఆ రోజు సమ్మెను విరమించాం. కానీ విరమించిన తర్వాత ఏం జరిగింది అంటే, అధికారులు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు అమలు జరగలేదు. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. అందుకని తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లకు ఆశా వర్కర్లు అడిగిన పరిష్కారం చేయలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది, అన్యాయం చేసింది, ఆ కాలయాపన కూడా చేసింది. అందుకని ఇప్పుడు మళ్ళీ ఎన్నికల్లో ఆ ప్రభుత్వం ఓడిపోయింది, కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఇంకా మంత్రిని కలవలేము మేము, మంత్రి అపాయింట్మెంట్ దొరకట్లేదు, దానికోసం ట్రై చేస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఏంటంటే, ఆ కమిటీ అనేది అంటే ఆ రోజు డైరెక్టర్ గారు ఇచ్చిన హామీ ప్రకారం వేసిన కమిటీ ఆ స్పీడ్గా పనిచేయాలి, స్పీడ్గా పనిచేయాలి, నివేదికను ప్రభుత్వానికి సమర్పించాలి. అట్లాగే ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించాలి, ఇతర సమస్యలు కూడా పరిష్కారం చేయాలి, దానికి సంబంధిత గైడ్లైన్స్ జీవోలు కూడా ఇవ్వాలి అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు వేతనాలు పెంచుతామని, అట్లాగే ఉద్యోగ భద్రత కల్పిస్తామనేసి కూడా పెట్టారు. సమ్మె చేసేటప్పుడు అన్ని చోట్లకు వచ్చి ఖచ్చితంగా మేము మీకు అండగా ఉంటాం, మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, మా ప్రభుత్వం వస్తే మీకు పెంచుతామనేసి చేస్తామనేసి కూడా చెప్పారు. ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అనేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Jaya Laxmi గారు మన స్టూడియోకి వచ్చి వారు ఈ అంగన్వాడీ సమస్యల మీద మాట్లాడిన ధన్యవాదాలు తెలియజేస్తాం.